హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో ఫ్రైడే రోజు వ్లాగ్ అయితే నేను మీకు షేర్ చేసుకోబోతున్నాను. సో మేమైతే ఇంకా స్కూల్ కూడా హాలిడేసే కదా అని చెప్పేసి సండే రోజు అయితే వెళ్దాంలే పలమనేరుకి అని చెప్పి అయితే మేము అక్కడే ఉన్నామండి. సో అందుకని చెప్పేసి ఇంకా ఫ్రైడే రోజు వ్లాగ్స్ ఇవన్నీ కూడా అమ్మ వాళ్ళ ఇంట్లోనే షూట్ చేశాను అనమాట. అండ్ ఇంకా ఇక్కడ వచ్చేసరికి పిల్లలకైతే మండే రోజు నుంచి కూడా స్కూల్ అనేది స్టార్ట్ అయ్యిందనమాట. సంక్రాంతి సెలవులు అయిపోయిన తర్వాత అంటే 20th వరకు కూడా హాలిడేస్ ఉన్నాయి కాబట్టి ఇంకా అమ్మ మీరు ఇంటికి పోయినా ఏం చేస్తారు, బోర్గా ఉంటుంది కదా, ఇక్కడే ఉండండి, పండగకు వచ్చారు ఇంకా అట్లా వచ్చి అట్లా వెళ్ళిపోతారా, ఉండండి అని చెప్పేసి అయితే ఇంకా బలవంతం పెట్టేసరికి ఉన్నామన్నమాట. ఎంత దగ్గరున్నా కూడాను కమెంట్స్ అయితే చాలా బ్యాడ్గా వచ్చాయి మా అత్తయ్య గురించి, అలాగే మా అమ్మ వాళ్ళ ఇల్లు గురించి ఇవన్నీ కూడాను. సో వాటి గురించి నేను సపరేట్గా ఒక వీడియోలో మీకు ఒక క్లారిటీ ఇద్దామని చెప్పేసి అయితే డిసైడ్ అయ్యానండి. ఎందుకంటే నేను దానివల్ల నేను పడ్డ బాధ అంతా ఇంత కాదు. ఆ కమెంట్స్ వల్ల నాకు హెల్త్ కూడా చాలా ప్రాబ్లం వచ్చింది. మీకు ప్రతి క్వశ్చన్కి, మీరు పెట్టిన ప్రతి కామెంట్కి నేను రిప్లై అనేది మీకు ఒక వీడియో ద్వారా ఖచ్చితంగా అయితే ఇస్తానన్నమాట అతి తొందరలోనే. ఎందుకంటే ఈ వీడియోస్ నుంచి చాలా ఉన్నాయి కాబట్టి ఇవన్నీ అయిన వెంటనే మీకు నేను చాలా క్లారిటీగా మీకు అన్నీ కూడా చెప్తాను. అండ్ నాకైతే హెల్త్ బాగాలేకపోయింది, అందుకని చెప్పి మీకు మొన్న కూడా వీడియో అనేది పెట్టలేకపోయాను కదా. సో అదనమాట రీజన్ అయితేను. ఇంకా నేనైతే మండే వరకు కూడా ఉన్నాము. అంటే సండే రోజు నైట్ పలమనేరుకి వెళ్ళామన్నమాట. తర్వాత స్కూల్ ఉందని చెప్పేసి ఇంకా అంతవరకు కూడా అమ్మ వాళ్ళ ఇంట్లో వ్లాగ్సే ఇంకా షూట్ చేశాను కాబట్టి అవన్నీ కూడా షేర్ చేద్దామని అయితే. అంటే ఎప్పుడు కూడా మన ఇంటి దగ్గర వీడియోసే చూస్తూ ఉంటారు, మీకు కూడా బోర్ కొడుతుంది కాబట్టి కొంచెం వెరైటీగా అమ్మ వాళ్ళ ఇంట్లో ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట. ఇక్కడ నుంచి కూడా మీకు వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అలాగే నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇంకా అమ్మ అయితే ఫ్రైడే కాబట్టి ఈ విధంగా ఇంటి ముందు కల్లాపి చల్లి ఫెస్టివల్కి తెచ్చిన కలర్స్ అన్నీ మిగిలి ఉంటాయి, వాటిని అయితే ఇక్కడ వేసిందనమాట. అండ్ ఇంకా మేము మార్నింగ్ నిద్ర లేచేసరికి ఇల్లంతా కూడా తుడిచేసి మంచిగా ముగ్గులు అయితే వేస్తుంది. ఆల్రెడీ ఇంటి ముందు చూసారు కదా. ఇంక ఇక్కడంతా కూడా ఎర్లీ మార్నింగ్ ఒక 5కో 4:30కో లేచి అయితే ఇక్కడ అలికేసి పేడతోటి ముగ్గులు అయితే వేసింది. సో ఎక్కువ డిజైన్స్ అయితే ఏం వేయలేదు, నార్మల్గా చుక్కలు ముగ్గులు అయితే వేస్తారు కదా, అదే వేసిందనమాట. ఫ్రైడే రోజు మంచిది అవి వేస్తే అని చెప్పేసి. ఇంక ఇక్కడైతే పూజ కోసం పువ్వులు అవి కోసుకుంటూ ఉన్నాము. సో ఇవైతే దేవుడికి పెడతారో పెట్టరో నాకైతే తెలియదు, బట్ ఇవైతే షో ఫ్లవర్స్ లాగా ఉంటాయన్నమాట. డెకరేటివ్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, ఆ టైప్లో అయితే ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఇది ఒక పువ్వు కింద పడితే కూడా చాలన్నమాట, ఆ విత్తనాల్లోనే చెట్లు మలిచిపోతూ ఉంటాయి. అట్లా అమ్మ ఇక్కడ గార్డెన్ లాగా తయారు చేసింది, మంచిగా ఫొటోస్కి వాటికి బాగా యూజ్ అయిందనమాట మాకైతే ఇక్కడ. ఇంకా ఇక్కడ మనకి ఇంట్లో నుంచి బయట ఎంటర్ అవ్వగానే ఈ ప్లేస్ అయితే ఉంటుందన్నమాట మనకి వీధికి ఎదురుగా. సో మంచిగా ముగ్గులు పెట్టుకోవడానికి, చెట్లు నాటుకోవడానికి చాలా బాగుంది. అలాగే తులసి కోట కూడా పెట్టుకొని ఉన్నింది.
ఇంతకుముందు వీడియోస్లో మీరు చూసారు కదా, చాలా పెద్దగా గుబురుగా అయితే ఉన్నిందనమాట. ఏమైందో తెలీదు, సడన్గా అది ఇంకా పోయిందనమాట. ఇంకా దాన్ని తీసేసి ఒక చిన్న చెట్టు అయితే నాటి పెట్టింది, అది ఇంకా గ్రోత్ అవ్వలేదు. ఇంకా సరే మేము కూడా నిద్ర లేచేసి అయితే వచ్చాము. ఇంకా టీ అవి పెట్టుకొని తాగేసి ఆ తర్వాత అయితే ఇంకా పువ్వులు కోస్తూ ఉన్నాను అనమాట. ఇంకా స్నానం చేసుకొని పెద్దమ్మాయి బాంధవ్య అయితే దీపం పెడతానని చెప్పింది. సరే ఇంకా పువ్వులన్నీ కూడా కోసిద్దాం దేవుడికి అని చెప్పేసి అయితే నేను ఇక్కడ కోస్తూ ఉన్నాను. ఇంకా మా అమ్మ అయితే ఇక్కడ తులసి కోట దగ్గర ముగ్గు అయితే వేస్తూ ఉన్నారనమాట. అప్పుడే వేయడం మర్చిపోయిందంట, అందుకని చెప్పి ఇప్పుడైతే వేస్తూ ఉన్నారు. ఇంకొక కామెంట్స్ కూడా చాలా వచ్చాయి. అత్తయ్య గురించి అయితే మీకు సపరేట్ వీడియో చేస్తానండి. ఇంకా మా పుట్టింటి గురించి కొన్ని మాట్లాడారండి, నిజంగా చాలా బాధ అనిపించింది. పక్కనే ఉంది కదా మీ అమ్మ వాళ్ళ ఇల్లు, ఎంతసేపు అక్కడికే వెళ్తావు కానీ మీ అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉండవని చెప్పి అడిగారు. సో రీజన్ కూడా నేను చెప్పాను, మేము ఎందుకు ఇక్కడ ఉన్నామని చెప్పేసి. ఎంత పుట్టిల్లు దగ్గరున్నా, మన ఇంటి పక్కనే ఇల్లున్నా కూడాను మనకి అమ్మ వాళ్ళ ఇంట్లో అట్లీస్ట్ ఒక 2 రోజులైనా ఉండాలనే ఆశ అయితే ప్రతి ఒక్క ఆడపిల్లకి పెళ్ళైన వాళ్ళకు ఉంటుందండి. మనకి ఎంత ఏజ్ వచ్చినా కూడా మనము మన పిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళకి పిల్లలు పుట్టినా కూడా సరే మనకి పుట్టిల్లు అంటే అదొక ఆశ అన్నమాట, అదొక ఆనందం కూడా ఉంటుంది. ఒక్కొక్కసారి వాళ్ళు పండుగలకు చెప్పడం మర్చిపోతే కూడా చాలా ఏడుపు వచ్చేస్తూ ఉంటుంది, చాలా బాధ అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఎన్నున్నా ఎంతమంది ఉన్నా మనల్ని చూసుకునే కొడుకులు కూతుర్లు ఎందరున్నా కూడాను పుట్టింటి వాళ్ళనేది ఒక ఆశ అనమాట ఆడపిల్లకి. సో అందుకని చెప్పేసి మేము వస్తే కానీ మా అమ్మ వాళ్ళకి పండుగ అనేది ఉండదన్నమాట. ఎందుకంటే పిల్లలు, నేను, ఇంట్లో ముగ్గురు ఆడవాళ్ళు మేము వచ్చామంటేనే ఒక అందము కల వస్తుందని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అవుతుంటారు. మేము వచ్చేదానికంటే ముందు మేము ఇంకా రాలేదని చెప్పి ఫోన్ల మీద ఫోన్లు చేయడం కానీ, లేకపోతే డల్గా కూర్చొని ఉంటారనమాట. మేము వచ్చిన తర్వాత అందరికీ ఎనర్జీ వచ్చేస్తుంది. అట్లా ఎవరికైనా ఉంటుంది, తల్లి మీద కానీ తండ్రి పైన కానీ అలాగే పిల్లల పైన కానీ. సో మీరేమో పక్కనే ఉంది కదా ఎప్పుడు అక్కడికే వెళ్తారంటారు. నాకు పక్కనున్న దగ్గరున్న మా ఇంట్లోనే ఉన్న పుట్టింటి వాళ్ళపైన ప్రేమలు ఎప్పటికీ కూడా పోవన్నమాట, అలానే ఉంటాయి. అమ్మ నాన్న ఉన్నంత వరకే అండి మనకి పుట్టినిల్లు ఎప్పుడు కూడాను. సో వాళ్ళు లేని తర్వాత మనకు అసలు పుట్టిల్లు అనేది ఉండదన్నమాట. ఎవరో ఒకరిద్దరు మాత్రమే అన్నదమ్ములు చూసుకుంటారు కానీ అందరూ మన అమ్మ నాన్న చూసుకున్నంత సమానంగా అయితే చూసుకోరు. నాకైతే అలానే అనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి దేవుడికి పువ్వులన్నీ కూడా కోసాము, చూసారు కదా. ఇంకా తర్వాత అయితే ఇవన్నీ కూడా నేను ఇంటికి కోసుకుంటాను అనమాట. అంటే దేవుడికి పెట్టడానికి కాదు, విత్తనాల కోసం అని చెప్పేసి వీటిని కోసి ఒక కవర్లో వేసి పెట్టేసుకున్నామంటే కొంచెం ఎండిపోయిన పువ్వులు ఉంటాయి కదా చెట్లు, అవన్నీ కూడా కోసేసి ఇట్లా వేసి పెట్టుకున్నామంటే ఇంటికి వెళ్ళినప్పుడు తీసుకెళ్ళి మన ఇంటి దగ్గర కుండీలు ఉన్నాయి కదా వాటిలో వేద్దామన్నట్లుగా ఇంకా కోసుకున్నాము. ఇంకా నెక్స్ట్ ఇక్కడైతే మా నాన్న వెజిటేబుల్స్ అయితే బండి పెట్టుకుంటారు కదా, ఇంకా అక్కడ నుంచి అయితే వచ్చారనమాట. 9:30 అట్లా అయింటుంది టైం అయితే. ఎగ్జాక్ట్గా 9, 9:30కి అయితే బండి దోసుకుని వచ్చేస్తారు. ఇంకా నాన్న వల్ల కాలేదని చెప్పేసి పిల్లలంతా కూడా బండి అయితే లోపలికి తోస్తూ ఉన్నారనమాట ఇక్కడ.
సో వాళ్ళంతట వాళ్ళు ఆడుకుంటున్నారు. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇది కానీ అలాగే పొలాలు, పంటలు ఉంటాయి కదా, సేద్యం అవి. అట్లా ఉన్నప్పుడు సండే టైంలో అట్లా వెళ్ళి ఇవన్నీ చేయాలని ఒక ఆశ ఉంటుంది కదా, అట్లనమాట. మా పిల్లలైతే పొగరు చూపించడము అవన్నీ ఉండదు. కొంతమంది మీ చిన్నమ్మాయికి పొగరు ఎక్కువ అని కూడా అంటూ ఉంటారు. అది పొగరు కాదండి, వాళ్ళు ఏ విషయంలో అయినా కూడా వాళ్ళు ఇలానే ఉంటారనమాట. వాళ్ళకి నచ్చినట్లు వాళ్ళు హ్యాపీగా ఇవన్నీ కూడా చేస్తారు. మేము టౌన్లో ఉంటాం కదా, మేము అది ముట్టుకోము, ఇది ముట్టుకోము, మేము అవి చేయము, ఇవి చేయము, అలాంటి పొగరు పట్టిన పనులు అయితే మా పిల్లలు చేయరు. ఎప్పుడు కూడా ప్రతి దాంట్లో కూడా ముందుంటారనమాట యాక్టివ్గా అయితే. సో మీరు అనుకున్నంత మాత్రాన అవి ఏవి కూడా మా ఇళ్ళలో జరగవన్నమాట, ఓకేనా? సో మీలో ఎవరో ఒకరిద్దరు నెగిటివ్గా మాట్లాడారని చెప్పి వాటి గురించి నేను బాధపడను. బట్ ఈ రీసెంట్ వీడియోస్లో చాలా చాలా సంక్రాంతి వీడియోస్లో నెగిటివ్గా కామెంట్స్ పెట్టారు. అన్నీ కూడా నేను ఓపెన్లోనే పెట్టానమాట, పబ్లిష్ చేశాను, అందరూ కూడా చూడాలని చెప్పేసి. అండ్ రిప్లైస్ కూడా ఇచ్చాను నేను. సో తొందరలోనే వాళ్ళందరికీ కూడా ఒక క్లారిటీ ఇస్తానులేండి. ఇంకైతే ఇక్కడ టిఫిన్ కోసం అయితే నేను పొంగల్ చేసి చట్నీ చేశాను అనమాట. చట్నీ అయితే అమ్మ చేసింది, పొంగల్ అయితే నేను ప్రిపేర్ చేశాను. అమ్మ వాళ్ళు పెద్దగా చేసుకోరనమాట, అందుకే నేను ఉన్నప్పుడు ఇలాంటి టిఫిన్లు అన్నీ కూడా చేస్తూ ఉంటా. వాళ్ళు ఏంటంటే మార్నింగ్ రైస్ కానీ సంగటి కానీ ఏదో ఒకటి తినేస్తూ ఉంటారు. బట్ నేనున్న రోజులు కూడా టిఫిన్ ప్రిపేర్ చేయడము, నేను చేసి పెట్టడం అట్లా చేస్తూ ఉంటాను. ఇక్కడికి వచ్చిన తర్వాత నేనేం వంట చెయ్యను అనే ఒక రూల్ ఏమి ఉండదు. నాకు నచ్చిందంటే నేను చేస్తాను, నాకు ఓపిక లేదనుకుంటే నేను రిలాక్స్గా రెస్ట్ తీసుకోవాలనుకుంటే నేను సైలెంట్గా ఉంటాను. సో అదనమాట. ఇంకా నాకు ఇంట్రెస్ట్ వచ్చేసిందంటే ఏదైనా టిఫిన్ చేసి పెట్టడం కానీ, లేకపోతే వెరైటీ వంటలు చేసి పెట్టడం కానీ అలాంటివి చేస్తూ ఉంటానన్నమాట. సో అది. అండ్ ఇంకైతే ఫ్రైడే కదండి, ఎందుకో ఈ చీర అమ్మదనమాట. ఆ బీరువాలో ఇది చూడగానే నాకు నచ్చింది, కట్టుకోవాలనిపించింది. సో నేనే కొనిచ్చాను ఈ శారీ కూడా అమ్మకి. మా అన్న కూతురు మ్యారేజ్ అప్పుడైతే అయిపోయింది, ఒక 5 years అట్లా అయ్యింది. ఒకప్పట్లో స్టార్టింగ్ అనమాట, ఉప్పాడ సిల్క్ అని చెప్పేసి ఉప్పాడ పట్టు అని చెప్పి వచ్చాయి. ఇది బాగుంటుంది అమ్మకని తీసిచ్చాను. ఇదేంటంటే నాకు బీరువాలో కనిపించేసరికి ఒకసారైనా కట్టుకుందాం అనిపించి, ఇంక ఈరోజు ఫ్రైడే కదా మంచిగా స్నానం చేసుకొని కట్టుకున్నాను అనమాట. చాలా బాగా అనిపించింది ఇట్లా ఒక పైట వేసుకుంటే. సో అదే మీకు అక్కడ చూపిస్తూ ఉన్నాను. ఇంకా అమ్మ బ్లౌజులు నాకు సెట్ అవ్వవు కాబట్టి నాదే ఒక బ్లౌజ్ అయితే సెట్ చేసేసుకున్నట్లు, మ్యాచ్ అవ్వలేదు బట్ ఓకేలే అన్నట్లు ఇంటి దగ్గరే ఉంటాం కదా అని చెప్పి ఇంకా అట్లా సింపుల్గా కట్టుకొని రెడీ అయ్యాను. అండ్ ఇంకా ఇక్కడైతే అమ్మ నీళ్ళు అయితే కాంచుతుందనమాట పిల్లలకి పోయడానికి. నేను ఒకతే పోసేసుకున్నాను. ఇంకా పిల్లలైతే స్నానం చేసుకోవడానికి నీళ్ళ కింద మంటేస్తుంది. ఫ్రైడే కాబట్టి ఇంకా అందరూ కూడా స్నానం చేస్తాం కదా అట్లనమాట. ఇంకా అలాగే కొంచెం టౌన్లో వర్క్ ఉంటే వెళ్ళేసి వచ్చాము. సో దేనికి వెళ్ళానంటే బట్టలు అయితే పెడతారనమాట సంక్రాంతికి అమ్మ వాళ్ళు. ఇంకా మా హస్బెండ్కి నాకు బట్టలు పెట్టారు, వాటి కోసం అని చెప్పేసి. ఇంకా అమ్మకి సైజులు తెలియదు కదా, మా ఆయన షర్టు ప్యాంట్ సైజు, అందుకని చెప్పేసి వాటి కోసం అని వెళ్ళాను. ఇంకా అలాగే కూల్ కేక్ కావాలని అడిగారు పిల్లలైతే, ఇంకా అది కూడా కొనుక్కొని అయితే వచ్చామన్నమాట. చూస్తుంటే ఎప్పుడెప్పుడు తిందామా అని నోరూరిపోతుంది. ఇది పైనాపిల్ ఫ్లేవర్ అనుకుంటాను. సో మంచిగా అనిపించింది అనమాట. సరే ఇంకా పిల్లలకి పెట్టించి ఆ తర్వాత తిందాంలేనైతే ఇక్కడ అంటే నాన్నకి అమ్మకి అందరికి కూడా పెట్టించానులేండి. మీకు ప్రతిదీ క్లారిటీగా చెప్పాలి, లేకపోతే మళ్ళీ కింద కామెంట్ ఏదో ఒకటి పెడుతూ ఉంటారు బాధ పెట్టేలాగా.
సో మామూలుగా అయితే నేను అన్ని విషయాలకి బాధపడేదాన్ని కాదు, కానీ నెగిటివ్ వాళ్ళు ఉంటారు, ఎవరో ఒకరు నెగిటివ్గా పెడుతూ ఉంటారని అనుకునేదాన్ని లైట్ తీసుకొని. బట్ ఈసారి మాత్రం చాలా హార్ట్ వర్క్ తీసుకున్నాను. రీజన్ కూడా చెప్తాను. అలా మీరు పెట్టిన నెగిటివ్ కామెంట్స్ వల్ల ఇక్కడ ఏం జరిగింది, అసలు నాకు ఏమైంది అనేది అన్నీ కూడా మీకు క్లారిటీగా చెప్తానులేండి. వీడియో రూపంలో ప్రూఫ్ కూడా చూపిస్తాను మీకు. సో అదనమాట. ఇంకా షాపింగ్ పనులు అవన్నీ చూసుకొని వచ్చేసాము. ఇంకా అవన్నీ కూడా ఎత్తిపెట్టేసాము. ఊరికి బయలుదేరే రోజు పసుపు కుంకుమ ఇచ్చి బట్టలు పెడతానని చెప్పిందనమాట అమ్మ. సరేలే అని చెప్పేసి ఈరోజు శుక్రవారం కదా, ఎందుకులే మనం వెళ్ళే రోజు తీసుకుందాంలే అన్నట్టు నేను కూడా ఇంక పక్కన పెట్టేశాను అనమాట. సో నైట్ అయితే మష్రూమ్ కర్రీ కావాలని చెప్పి అడిగిందండి అమ్మ. మధ్యాహ్నం నుంచే చెప్పిందనమాట నేను టౌన్కి వెళ్ళే ముందు. సో మష్రూమ్ కర్రీ చేసుకుందాం, మష్రూమ్ తీసుకుందాం అని చెప్పేసి సరే అని చెప్పేసి ఆఫర్లో ఉన్నాయని చెప్పి 4 తీసుకున్నాను. మామూలుగా కొనాలంటే 40 రూపీస్ 70 రూపీస్ ఉంటుంది ఒక్కొక్క ప్యాకెట్. బట్ ఇవి ఆఫర్లో ఉన్నాయి స్మార్ట్లో, మనకి పలమనేరులో స్మార్ట్ ఉంది కదా, అందులో అయితే కొనుక్కున్నాను. 4 తీసుకొచ్చాను అనమాట. ఈచ్ వన్ 25 రూపీస్ ఏమో అట్లా పడినట్టుంది. పైన కాస్ట్ కూడా కనిపిస్తుంది అక్కడ. సో అలాగైతే ఇంక ఈ 4 తీసుకొచ్చాను. అన్నీ కూడా వేస్ట్ చేసేసాను అనమాట. ఎందుకంటే చాలామంది ఉన్నాం కదా, ఒక 7-8 మెంబర్స్ ఉన్నాం కాబట్టి అందరికీ సరిపడా కావాలి కదా అని చెప్పి ఇంకా అన్నీ కూడా కట్ చేసేసుకుందామని మంచిగా కడిగేసి ఆ తర్వాత అయితే చేద్దామనేసి ఇక్కడ అన్నీ కూడా చూస్తూ ఉన్నాను ఎలా ఉన్నాయని చెప్పేసి. ఇంకా తర్వాత సాల్ట్ పసుపు వేసి బాగా కడిగేసిందమ్మ. కడిగేసిన తర్వాత వాటిని రెండుగా కట్ చేసేసుకొని అయితే ఇంకా మష్రూమ్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఇంకా పిండి అయితే చూసారు కదా, చపాతీ కోసం అయితే పిండి కలిపి పెడుతుంది అమ్మ. ఈరోజు మా డిన్నర్ వచ్చేసరికి మష్రూమ్ కర్రీ అలాగే చపాతీ అనమాట. సో పక్కన కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది మీకు, పిల్లలందరూ కూడా ఆడుకుంటూ ఉన్నారనమాట వీధిలో, అందుకని చెప్పేసి సౌండ్ డిస్టర్బెన్స్గా ఉంటుంది. సో అది ఇగ్నోర్ చేసేసేయండి. అండ్ ఇంకా మష్రూమ్ కర్రీ ఎలా చేయాలని చెప్పేసి అయితే మీకు నేను పలమనేరుకి వెళ్ళిన తర్వాత వీడియో షేర్ చేస్తానండి. ఇక్కడైతే నేను అంత డీప్గా అయితే వీడియో షూట్ చేయలేదు, నార్మల్గా వంట చేసేటప్పుడు తీసేసుకున్నాను. కానీ దానికి వేసిన ఇంగ్రీడియంట్స్ కానీ అలాగే మసాలాలు ఏమేమి యూస్ చేశాను, ఎలా చేశాను అనేది ప్రిపరేషన్ వీడియో అయితే నేను షూట్ చేసుకోలేదు. జస్ట్ అన్నీ ప్రిపేర్ చేసేసిన తర్వాతే చూపిస్తున్నాను. బట్ చాలా ఈజీ అనమాట మష్రూమ్ కర్రీ గ్రేవీ చేసుకోవడం అయితే. మనకి డాబాలో ఎక్కడైనా రెస్టారెంట్స్లో ఇస్తారు కదా, సేమ్ యాజ్ it is అదే టేస్ట్లో అయితే వస్తుందన్నమాట. సో మీకు క్లియర్గా నేను ఈసారి చూపిస్తానులేండి చేసి. ఇంతకుముందు పన్నీర్ కర్రీ చూపించాను కదా, సో మష్రూమ్ కర్రీ కూడా మీకు నేను షేర్ చేస్తాను. ఇక్కడైతే చూడండి అచ్చం చికెన్ మటన్ ఎలాగైతే ఉంటుందో అదేలాగా కనిపిస్తుంది కదా. ఇదేలాగా మనము మష్రూమ్ ఫ్రై కానీ అలాగే మష్రూమ్ మంచూరియా కానీ చేసుకోవచ్చు. సాసులు ఉంటే సరిపోతుంది అనమాట, 1-2 సాసులు ఉంటే సరిపోతుంది. ఇలాగే కూడా మనము చపాతీకి కానీ రైస్కి కానీ తినొచ్చు అనమాట. బట్ మేము ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి ఇందులోకి ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసేసుకొని చేస్తానండి. ఇంకా ఇవి కుక్ అయ్యి ఆ తర్వాత కొంచెం గ్రేవీ దగ్గర పడుతుంది కదా, అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది అన్నట్లు. ఇలా తినాలంటే కూడా చాలా ఇష్టం అనమాట మాకైతే. బట్ మనం నలుగురే ఉన్నప్పుడు ఇలా చేసుకోవచ్చు, ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా వాటర్ అనేది యాడ్ చేయాల్సిందే. ఇంకా నేనైతే మసాలాలన్నీ కూడా వేసేసుకొని ఇంకా ఎంత వాటర్ కావాలో అంత అయితే వేసేసుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకున్నామంటే మనకి మసాలా అంతా కూడా ఉడికిపోయి దగ్గర పడుతుంది గ్రేవీ అయితే. అప్పుడు మనకి మష్రూమ్ కర్రీ అయితే రెడీ అయిపోయినట్లు అనమాట.
ఇంకా అమ్మనైతే పిలిచాను ఉప్పు కారం చూడాలని చెప్పేసి. ఎందుకంటే మేము కొంచెం కారము ఉప్పు ఎక్కువగా తింటాము, అమ్మ వాళ్ళు కూడా ఎక్కువగానే తింటారు. కాకపోతే ఒక్కొక్కసారి మన టేస్ట్లో చేసామనుకోండి, ఉప్పు ఎక్కువైంది కారం ఎక్కువైందని మా అన్న ఏదో ఒక వంకలు పెడుతూ ఉంటాడు. అందుకని చెప్పి అమ్మని పిలిచి కరెక్ట్గా సరిపోయిందా లేదో చూడమని చెప్పి అమ్మనైతే పిలిచానమాట. చూసి కరెక్ట్గా ఉంది అంతా, ఇంకేం అవసరం లేదని చెప్పింది. సరే అని ఇంకా అక్కడ మూత పెట్టేసి వచ్చేసాను. అదొక 10 నిమిషాలు ఉడికిందంటే రెడీ అయిపోతుంది. ఆ లోపలైతే ఇంకా అమ్మ చపాతీలు అయితే రుద్దుతూ ఉన్నారనమాట ఇక్కడ. సో మా అన్న అయితే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానంటే ఏదో ఒక వంట కోరుతూ ఉంటారనమాట. అమ్మ కూడా ఈ మధ్య అడగడం బాగా నేర్చుకునింది, ఎందుకంటే వెరైటీ వెరైటీగా ఇక్కడ చేస్తూ ఉంటాను. సో అమ్మ దగ్గర కూడా మొబైల్ ఉంది కాబట్టి వీడియోస్ అవి చూస్తూ ఉంటారు కాబట్టి, నువ్వు వీడియోలో మొన్న అది చేసావు కదా, పన్నీర్ చేసావు, మష్రూమ్ చేసావు, అది ఇక్కడ చెయ్యి అన్నట్లు అడుగుతూ ఉంటుంది. అట్లా ఏదో ఒకటి చేసి పెడుతూ ఉంటాను. వాళ్ళు ఏంటంటే వాళ్ళకి రాక కాదు, వాళ్ళు మనకు చేసి పెట్టడానికి బాధకి కాదు, మన చేతి వంట వాళ్ళు తినాలని ఒక ఆశతో అడుగుతారనమాట. సో అందుకన్నా మనం ప్రేమగా చేసి పెట్టాలి. సో అదనమాట. ఇంకా పిల్లలైతే మా అమ్మ అక్కడ చపాతీ రెడీ చేస్తోంది. ఇంకా పిల్లలైతే హోంవర్క్స్ అవి రాసుకుంటూ ఉన్నారు. హాలిడేస్ ఇచ్చిందే బుక్ ఎత్తలేదనమాట ఇంతవరకు. ఇంకా 2 డేసే ఉంది కదా, మండే నుంచి స్కూల్ ఉందని చెప్పేసి అయితే ఓ తెగ రాసేసుకొని చదివేసుకుంటూ ఉన్నారనమాట. ఇద్దరు కూడా బాగా ఆడుకొని అలసిపోయారు. ఇంకా నేనే కొంచెం గట్టిగా అరిచాను, చాలే ఆడుకునింది వచ్చి చదువుకోండి అని చెప్పేసి. సో ఇంకా చాలా ఉంటాయి కదా హోంవర్క్స్ అన్ని, 1 వీక్ హాలిడేస్ అంటే, అందుకని చెప్పేసి అనమాట. ఇంకా వాళ్ళు బిజీ బిజీగా రాసేసుకుంటూ ఉన్నారు. ఇంకా తర్వాత అయితే నేను కర్రీ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. మళ్ళీ మా అమ్మాయి వచ్చిందనమాట. మా అమ్మ చపాతీ రుద్దుతూ ఉంటే పెద్దమ్మాయి అయితే చపాతీ కాల్చింది. ఇలాంటి పనులన్నీ కూడా బాగా చేస్తుందిలేండి, ఇవన్నీ అలవాటు చేశాను బాగానే. ఇంక ఇక్కడైతే మీకు కొంచెం వాటర్ వాటర్గా కనిపిస్తుంది కదా, ఇది బాగా ఉడికేసరికి దగ్గర పడిపోతుంది. తర్వాత మీకు చూపిస్తానులేండి. ఇంకా ఎండింగ్ అనమాట ఇది. ఇంకొక 5 నిమిషాల్లో మనం స్టవ్ ఆపేసుకుంటాం అన్నప్పుడు కొంచెం కొత్తిమీర అనేది గార్నిష్ చేసేసుకున్నామంటే బాగుంటుంది చూడ్డానికి, అలాగే టేస్ట్ కూడా మంచిగా ఉంటుందన్నమాట. సో ఇదనమాట. మీలో ఖచ్చితంగా అడుగుతారు మష్రూమ్ కర్రీ ఎలా చేశారో చెప్పండి అని చెప్పి. సో ష్యూర్గా నేను పలమనేరు వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా మీకైతే ఒకరోజు చేసి అయితే నేను షేర్ చేస్తాను, ఓకేనా. అండ్ ఇంకా అయితే వంట అంతా ప్రిపేర్ అయిపోయింది, చపాతి అలాగే మష్రూమ్ అయితే. ఇంకా మా ఆయన కూడా వచ్చేసారు. ఇంకా అందరం కూర్చొని అయితే తింటూ ఉన్నామన్నమాట. సో నైట్ 7:30 8 లోపలైతే తినేస్తున్నామండి. అమ్మ వాళ్ళ ఇంట్లో తొందరగా చేసేస్తాము, తొందరగా తినేస్తాము. మామూలుగా అయితే పలమనేరులో ఉన్నప్పుడు పిల్లలు ట్యూషన్కి వెళ్తారు కాబట్టి వాళ్ళు వచ్చేంత వరకు వెయిట్ చేసి అందరం కలిసి తింటామన్నమాట. 8:30 9 అయిపోయేది. బట్ ఇక్కడ అందరూ ఇంట్లోనే ఉన్నాం కాబట్టి ఒక 7:30కి అంతా కూడా తినేస్తున్నాము. ఇంకా నేనైతే ఆయనకి వడ్డిస్తూ ఉన్నాను. అందరికీ పెట్టిన తర్వాత ఇంకా నేనైతే తింటున్నాను అనమాట ఇక్కడ. సో ఇదండి ఫ్రైడే రోజు అమ్మ వాళ్ళ ఇంట్లో వ్లాగ్ అయితేను. అండ్ హోప్ మీకు ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అసలు మర్చిపోకండి. Thank you friends.